Hi friends, welcome to my channel Rishi Village Vlogs. Sunday మీరు అందరూ ఏం చేసుకున్నారు? నేను సండే చికెన్ దమ్ బిర్యానీ చేశాను. టూ కేజెస్ చికెన్ తీసుకుని ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, మంచిగా పెరుగు వేసుకుని అవన్నీ కలుపుకుని పక్కన పెట్టుకున్నాను. మన పెరుగు ఎక్కువ వేసుకుంటే కొంచెం గ్రేవీ బాగుంటుంది, అందుకని నేను పెరుగు కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. అది ఒక టూ అవర్స్ మనం మ్యారినేట్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. డీప్ ముందుగా మనం బిర్యానీ చేసుకునే హండీ పెద్దది తీసుకోవాలి. కొంచెం నెయ్యి, నూనె వేసుకోవాలి. లవంగాలు, స్టార్, అనాస పువ్వు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చెక్క, బిర్యానీ ఆకులు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ కూడా అప్పుడు కొంచెం మ్యారినేట్ అవుతుంది కాబట్టి అది కూడా వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే అందులో ఉన్న పచ్చివాసన అంతా పోతుంది, మసాలాలకు ఉన్న పచ్చివాసన. ఈలోపు నేను పక్కన వేరే స్టవ్ పెట్టుకుని నేను రైస్ ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. అందులో ఆయిల్, వాటర్లో ఆయిల్ వేసి పలావ్ సరుకులు కొంచెం లైట్గా చాలా తక్కువ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర అవన్నీ వేసి రైస్ అక్కడ నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. పక్కన రైస్ ప్రిపేర్ అవుతుంది. ఈలోపు మ్యారినేట్ చే మ్యారినేట్ చేసుకున్న చికెన్ కూడా వేసుకోవాలి. వేసుకుని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం నెయ్యి వేసుకున్నాం కాబట్టి ఆయిల్ కూడా వేసుకున్నాం. దానివల్ల అవి ఫ్రై చేయడం వల్ల పచ్చివాసన అంతా పోతుంది. అన్నం కూడా చూసుకోవాలి. రైస్ కూడా కొంచెం కుక్ అయింది. సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే అప్పుడు మనం లేయర్స్ కింద రైస్ని యాడ్ చేసుకోవడమే. అక్కడ ఉన్న వాటర్ మనకి ఈ హాఫ్ కుక్ అయిన వాటర్ రైస్ వేసుకుంటే సరిపోతుంది, బ్యాలెన్స్ అయిపోతుంది. దాన్ని ఇంకా లేయర్స్ కింద వేసుకుని సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ మనం లాస్ట్లో వేస్తున్నాం. తర్వాత eighty percent, ninety percent, hundred percent అలా లేయర్స్ కింద వేస్తాం కాబట్టి తక్కువ కుక్ అయింది కింద వేయడం వల్ల అంతా రైస్ అంతా ఈవెన్గా కుక్ అవుతుంది. మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న రైస్ కొంచెం మనం ఇందాక చికెన్ కలిపిన వాటర్ ఉంది కదా, అది పైన చల్లుకుని కొంచెం ఉల్లిపాయలు, ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా కొత్తిమీర, పుదీనా అవన్నీ వేసుకుంటే సరిపోతుంది. మనం దమ్ పెట్టేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. హైలో పెట్టుకుంటే కింద గిన్నె మాడిపోతుంది. మాడిపోకుండా ఉండాలంటే మనం అట్ల పైన ఉంటుంది కదండి, అట్లు వేసుకునే రేకు ఉంటుంది కదా, దాన్ని పెట్టుకుని ఇది డేక్షా కూడా పైన పెట్టుకుంటే మనకి అడుగు అంటకుండా ఉంటుంది. అదిగోండి చూడండి, రెడీ అయిపోయింది. డబుల్ మసాలా దమ్ బిర్యానీ. మసాలాతో పాటు రైస్ మొత్తం మిక్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సరిపోతుంది, కర్రీ ఏం లేకుండా. అయినా నేను చికెన్ కర్రీ చేశాను. Thank you so much for watching. Keep supporting me, subscribe my channel. Thank you.